నక్షత్ర తల మీద ఉన్న దీపం కింద పడిపోతూ ఉంటే అప్పుడు భూమి ఆ దీపాన్ని పట్టుకుంటుంది. సమయానికి వచ్చి ఆ దీపం నేలపాలు అవ్వకుండా కాపాడావమ్మా అని చెప్పి అక్కడున్న ఊరి జనం అంతా కూడా భూమిని మెచ్చుకుంటూ ఉంటారు. ఇంతకీ నువ్వెవరమ్మా అని చెప్పి వాళ్ళు అడుగుతూ ఉంటే నేను శరత్చంద్ర గారి కూతుర్ని అని భూమి అంటూ ఉంటుంది. అదేంటి శరత్చంద్ర గారు, మీ కూతురు చనిపోయిందన్నారు కదా అని ఊరి జనం అడుగుతూ ఉంటారు. దాంతో శరత్చంద్ర, అవును నేను చెప్పింది నిజమే, నా కూతురు చనిపోయింది, ఈ అమ్మాయి ఎవరో నాకు తెలీదు అని చెప్పి శరత్చంద్ర మండిపడుతూ ఉంటాడు. మర్యాదగా నీ చేతుల్లో ఉన్న ఆ దీపాన్ని నక్షత్ర చేతికి ఇవ్వు, నక్షత్ర మాత్రమే నాట్య నివేదన చెయ్యాలి, తనకు మాత్రమే అర్హత ఉంది అని శరత్చంద్ర భూమిని అవమానించి మాట్లాడుతూ ఉంటే భూమి కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. ఏంటి శరత్చంద్ర గారు, అసలు ఏం జరుగుతుంది? ఈ అమ్మాయి ఏమో తను మీ కూతురే అని అంటుంది, మీరేమో కాదని అంటున్నారు, ఏది నిజం అని చెప్పి వాళ్ళు అంటూ ఉంటారు. ఇక దాంతో శరత్చంద్ర భూమిని అవమానించి మాట్లాడడం తట్టుకోలేక గగన్ ఊరి ప్రజలతో తను చెప్పేది నిజం, తను శోభచంద్ర గారి కూతురు, శోభచంద్ర గారి రక్తంతో పాటు ఆవిడ కలను పంచుకొని పుట్టింది భూమి. నిజానికి ఇక్కడ నాట్య నివేదన చెయ్యాల్సింది తనే అని చెప్పి శోభచంద్ర గారి వారసురాలిగా తనకు మాత్రమే ఆ అర్హత ఉంది అని చెప్పి గగన్ ఊరి ప్రజలకు చెబుతూ ఉంటాడు. ఇక దాంతో అమ్మ మీరు శోభచంద్ర గారి కూతురు అని చెప్పి అయితే మీరే ఇక్కడ నాట్యం చేయాలి, ఆ శివయ్య కూడా మీ చేతుల మీదుగానే నాట్య నివేదన జరగాలని కోరుకుంటున్నాడు, అందుకే ఆ అమ్మాయి దీపాన్ని నేలపాలు చేయబోతూ ఉంటే అప్పుడు మీరు ఆ దీపాన్ని పట్టుకున్నారు అని చెప్పి ఊరి ప్రజలు అంటూ ఉంటే అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా అవునమ్మా మీరే నాట్య నివేదన చెయ్యాలి అని చెప్పి గట్టి గట్టిగా అరుస్తూ ఉంటారు. ఇకప్పుడు శరత్చంద్ర ఏమి మాట్లాడకుండా మౌనంగా ఉండిపోతాడు. శరత్చంద్ర గారు, మీకు మీకు మధ్య ఎన్ని గొడవలైనా ఉండొచ్చు, కానీ ఇది ఊరి సమస్య. ఇప్పుడు కనుక ఇక్కడ నాట్య నివేదన ఆగిపోతే అప్పుడు ఊరి ప్రజలందరూ కూడా కరువుతో చాలా ఇబ్బందులు పడతారు. ఇప్పటికే 12 ఏళ్ళుగా ఈ ఊరు నరకం అనుభవిస్తుంది. దయచేసి తను నాట్య నివేదన చేయడాన్ని ఆపకండి, తను మాత్రమే ఇక్కడ నాట్య నివేదన చేయాలి, అందుకు ఒప్పుకోండి అని శరత్చంద్రతో ఊరి ప్రజలు అంటూ ఉంటారు. ఇక దాంతో శరత్చంద్ర ఏమీ చేయలేని పరిస్థితుల్లో వెనక్కి జరుగుతాడు. అలా శరత్చంద్ర మౌనంగా ఉండిపోవడంతో మీ నాన్నగారు కూడా ఒప్పుకున్నారమ్మా, మీరు నాట్య నివేదన మొదలు పెట్టండి అని చెప్పి ఊరి ప్రజలు చెప్పడంతో ఇక అప్పుడు భూమి నేల తల్లికి దండం పెట్టి నాట్యాన్ని మొదలు పెడుతుంది. అలా భూమి నాట్యం చేస్తూ ఉంటే గగన్, శారద వీళ్ళందరూ కూడా చూస్తూ ఉండిపోతారు.
సాయంకాలం సూర్యాస్తమయం వరకు నాట్య నివేదన చేసి శివయ్య దగ్గరున్న ఆ అఖండ జ్యోతిని వెలిగించాలి. అప్పుడే ఈ నాట్య నివేదన కార్యక్రమం పూర్తవుతుంది. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎట్టి పరిస్థితుల్లోనూ ఏం జరిగినా కూడా నాట్యం మధ్యలో ఆపకూడదు. అలా ఆపితే అరిష్టం జరుగుతుంది అని చెప్పి ఊరి ప్రజలు అంటూ ఉంటారు. ఇక దాంతో భూమి అలాగే అండి అని చెప్పి నాట్యం చేస్తూ ఉంటుంది. ఇక అప్పుడు నక్షత్ర అపూర్వను పక్కకు తీసుకువెళ్ళి, మమ్మీ ఏంటి మమ్మీ ఇది, నేను ఇక్కడ నాట్యం చేస్తే డాడీ దృష్టిలో నేను మంచిదాన్ని అవుతానని, నేనేం అడిగినా ఇస్తారని, ఆస్తి అంతా కూడా నా పేరు మీద రాసేస్తారని ఏవేవో చెప్పి నన్ను ఒప్పించి ఇక్కడికి తీసుకువచ్చావు. కానీ ఇక్కడ ఏం జరిగింది? అందరి ముందు నాకు అవమానం జరిగింది. ఇలా అవమానం జరగడానికైనా నన్ను ఇక్కడికి తీసుకువచ్చావు? ఆ భూమి డాడీ తనను అసహించుకుంటున్నా సరే ఊరి ప్రజలందరూ కూడా దాన్ని నెత్తిన పెట్టుకొని దాన్ని కూడా శోభచంద్రలాగా చూస్తూ దండాలు పెడుతున్నారు. ఆ శోభచంద్రకి ఇచ్చినంత గౌరవం భూమికి కూడా ఇస్తున్నారు. ఇదంతా నేను తట్టుకోలేకపోతున్నాను అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటుంది. ఇక దాంతో అపూర్వ, ఆగు బేబీ, అప్పుడే నువ్వు బాధపడితే ఎలా? ఆ భూమి నాట్యం చేయడం ఒకందుకు మంచిదైంది. అది నాట్యం చేస్తున్నప్పుడు మధ్యలో దాని నాట్యం ఆగిపోయేలాగా చేస్తే అప్పుడు నాట్య నివేదన ఆగిపోయిందని చెప్పి ఊరి ప్రజలందరూ కూడా దాన్ని అసహించుకుంటారు. ఊరికి అరిష్టం జరుగుతుందని చెప్పి దాన్ని చీకొడతారు. అది కదా అసలైన అవమానం అంటే అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. అంటే మమ్మీ ఇప్పుడు నువ్వు భూమికి అందరి ముందు అవమానం జరిగేలాగా చేస్తావా అని నక్షత్ర ఆనందంతో పొంగిపోతూ ఉంటుంది. అవును బేబీ, ఏం చేస్తానో చూడు. ఇప్పుడు అది నాట్యం చేసే దారిలో గాజు ముక్కలు వేయిస్తాను. అప్పుడు అది కాళ్లకు గాజు ముక్కలు గుచ్చుకొని రక్తం కారుతూ ఉంటే ఆ గాయాలైన కాళ్లతో నాట్యం చేయలేక ఖచ్చితంగా తల మీద ఉన్న దీపాన్ని నేలపాలు చేస్తుంది. అప్పుడు మీ నాన్నగారు కూడా దాన్ని మరింత అసహించుకుంటారు, ఊరి ప్రజలందరూ కూడా చీకొడతారు అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. ఇక దాంతో నక్షత్ర, సూపర్ మమ్మీ, నీ ప్లాన్ సూపర్గా ఉంది. అయితే కాసేపట్లో ఆ భూమికి జరగబోయే అవమానాన్ని నా కళ్ళతో నేను చూడబోతున్నానన్నమాట అని చెప్పి నక్షత్ర పొంగిపోతూ ఉంటుంది. పద మమ్మీ, వెంటనే ఆ భూమికి అవమానం జరిగేలాగా చేద్దాం అని నక్షత్ర అంటూ ఉంటే అప్పుడు అపూర్వ నాట్య నివేదన జరుగుతున్న చోటుకి వచ్చి ఆ జనాల మధ్యలో నిలబడి రౌడీలకు సైగ చేస్తూ ఉంటుంది. అపూర్వ సైగ చేయగానే అక్కడున్న రౌడీలు భూమి నాట్యం చేసే దారిలో గాజు ముక్కలు విసిరేస్తూ ఉంటారు. బీరు సీసాలు పగలగొడుతూ ఉంటే ఆ గాజు ముక్కలు అక్కడ అంతా కూడా పడిపోయి ఉంటాయి. ఇక అప్పుడు భూమి నాట్య నివేదన చేస్తూ ఉంటే తన కాళ్ళకు గాజు ముక్కలు గుచ్చుకొని రక్తం కారుతూ ఉంటుంది. అయినప్పటికీ భూమి ఏమాత్రం కూడా నాట్యాన్ని ఆపకుండా అలా రక్తపు గాయాలతోనే నాట్యం చేస్తూ ఉంటే ఇదంతా చూస్తున్న గగన్ విలవిల్లాడిపోతూ ఉంటాడు. ఆపండి అని చెప్పి తన కాళ్లకు రక్తం కారుతుంది అని భూమి అంటూ ఉంటే అప్పుడు ఊరి జనం లేదు బాబు, మధ్యలో నాట్యం ఆపకూడదు, అలా చేస్తే ఊరికి అరిష్టం జరుగుతుందని చెప్పి అంటూ ఉంటారు. ఇక దాంతో గగన్ కన్నీళ్లు పెట్టుకుంటూ భూమి వైపు చూస్తూ ఉంటాడు. ఆ తర్వాత అపూర్వ మరొకసారి రౌడీలకు సైగ చేస్తూ ఉంటుంది. అపూర్వ సైగ చేయడం గగన్ గమనిస్తూ ఉంటాడు. ఇక ఆ రౌడీ భూమి నాట్యం చేసే దారిలో మేకులు విసరడంతో ఒక్కసారిగా ఆ రౌడీ మీదకు దూకి అతన్ని చితక్కొడుతూ ఉంటాడు. ఇక అప్పుడు ఆ రౌడీ కావాలని అక్కడున్న దీపపు కుందిని మ్యాట్ మీదకి విసరటంతో ఆ మ్యాట్ మీద అంతా కూడా మంటలు చెలరేగుతూ ఉంటాయి. అలా మంటలు చెలరేగడంతో భూమి ముందుకు వెళ్ళడం కష్టమవుతూ ఉంటుంది. గగన్ రౌడీలందరినీ చితక్కొట్టిన తర్వాత ఆ మంటలు ఆపడానికి ఎంతగానో ప్రయత్నిస్తూ ఉంటాడు. ఎంతకీ మంటలు ఆరకపోవడంతో అప్పుడు పూజారి గారు సూర్యాస్తమయం కావస్తుంది, మరి కాసేపట్లో దీపాన్ని వెలిగించాలి అని చెప్పి ఆయన అంటూ ఉంటారు. ఇక దాంతో గగన్ భూమికి సాయం చేయడం కోసం అని చెప్పి ఆ మంటల మీద పడుకుండిపోతాడు. ఇక దాంతో అలా గగన్ భూమి కోసం మంటల్లో పడగానే గగన్ మీదకు ఎక్కి భూమి శివుని ముందు అఖండ దీపం వెలిగిస్తుంది. అందరూ హరహర మహాదేవ శంభో శంకర అని చెప్పి గట్టి గట్టిగా అరుస్తూ ఉంటారు. అలా భూమి నాట్య నివేదన పూర్తి చేసి ఊరి ప్రజలందరూ బాగుండాలని, వర్షాలు కురవాలని దేవుడికి దండం పెట్టుకోగానే వర్షం పడుతూ ఉంటుంది. అలా వర్షం పడుతూ ఉండడంతో ఊరి ప్రజలందరూ కూడా భూమిని పొగుడుతూ ఉంటారు. తల్లి, నువ్వు మా ఊర్లో అడుగుపెట్టి నాట్యం చేసి ఆ శివయ్యను కరుణించేలాగా చేశావు. ఆ శివానుగ్రహం వల్ల ఊర్లో వర్షాలు పడుతున్నాయి, ఇక మా పంటలు కూడా పండుతాయి. ఇదంతా నీ చలవే తల్లి. అప్పట్లో శోభచంద్ర గారు కూడా ఇలాగే ఆ శివయ్యకు నాట్య నివేదన చేసి మా ఊరిలో వర్షాలు పడడానికి కారణమైంది. ఇప్పుడు ఆ శోభచంద్ర గారి కూతురువైన నువ్వు కూడా మా ఊరికి మేలు చేసావమ్మా అంటూ వాళ్ళంతా కూడా భూమిని పొగుడుతూ ఉంటారు. అందరూ అలా భూమిని పొగుడుతూ ఉంటే అపూర్వకు ఒళ్ళు మండిపోతూ ఉంటుంది. ఇక వెంటనే అపూర్వ పక్కకు వెళ్ళి రౌడీలను తిడుతూ, వెదవల్లారా, ఒక్క పని కూడా చేత కాదు అని చెప్పి మీకు డబ్బులు ఇవ్వడం దండగా అని అంటూ ఉంటే, అలా అనకండి మేడం, మా ప్రయత్నం మేము చేశాము, కానీ ఆ అమ్మాయి గాజు ముక్కలు విసినా కూడా రక్తం కారుతున్నా కూడా నాట్యం ఆపలేదు. అలాగే ఆ గగన్ గడు మమ్మల్ని చితక్కొట్టాడు, వాడి దెబ్బలకు మేము ఏమీ చేయలేకపోయామని రౌడీలు అంటూ ఉంటారు. మాకు ఇంకొక ఛాన్స్ ఇచ్చి చూడండి మేడం, ఆ భూమిని ఇక్కడే లేపేయమంటారా అని అంటూ ఉంటే, వెళ్ళి వెంటనే దాన్ని లేపేయండి, అది అక్కడ ఒంటరిగా ఉంది అని చెప్పి అపూర్వ అంటూ ఉంటే భూమి శివుని ముందు నిలబడి దండం పెట్టుకుంటూ గగన్ తనను భార్యగా యాక్సెప్ట్ చేయాలని కోరుకుంటూ ఉంటే ఇకప్పుడే రౌడీలు వెనుక నుండి భూమిని కత్తితో పొడవడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. ఇక దాంతో గగన్ ఆ రౌడీలను చెయ్యి విరిచి చితక్కొట్టి భూమిని కాపాడుతాడు. ఇక ఆ తర్వాత అపూర్వ దగ్గరకు వచ్చి, వసే అపూర్వ, భూమి నా భార్య, నేనుండగా నా భార్యని నువ్వు ఏమీ చేయలేవు. చూడు, ఇదే నీకు ఆఖరిసారిగా చెప్తున్నాను, ఇంకొక్కసారి భూమి మీద ఇటువంటి పిచ్చి పిచ్చి ప్రయత్నాలు చేయాలని చూస్తే అదే నీకు ఆఖరి రోజు అవుతుంది అని చెప్పి గగన్ అపూర్వకి సీరియస్గా వార్నింగ్ ఇస్తాడు. గగన్ ఇచ్చిన వార్నింగ్కి అపూర్వ భయంతో వణికిపోతూ ఉంటుంది. మరోవైపు శరత్చంద్ర కోపంగా అక్కడి నుండి ఇంటికి వెళ్ళిపోతాడు. తర్వాత భూమి గగన్ తనని భార్యగా ఒప్పుకోవడంతో చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. భూమి వెళ్దాం పద అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక దాంతో తన కాళ్ళకు గాజు ముక్కలు గుచ్చుకొని రక్తం కారుతో నడవడానికి భూమి ఇబ్బంది పడుతూ ఉండడంతో తను పడుతున్న ఇబ్బందిని గమనించిన గగన్ తనని రెండు చేతులతో ఎత్తుకొని కార్ దగ్గరికి తీసుకొని వెళ్తూ ఉంటే అప్పుడు భూమి ప్రేమగా గగన్ వైపు చూస్తూ ఉంటుంది. శివయ్య సన్నిధిలో భూమి గగన్ ఇద్దరు భార్యాభర్తలుగా ఒకటవడంతో శారద కూడా ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. ఆ తర్వాత గగన్ భూమిని డాక్టర్ దగ్గరికి తీసుకుని వెళ్తాడు. డాక్టర్ భూమిని చెక్ చేసి కొన్ని మెడిసిన్స్ రాసిచ్చి తన కాళ్ళకు బాగా లోతుగా గాజు ముక్కలు దిగిపోయాయి కాబట్టి తనకు 10 డేస్ పాటు రెస్ట్ అవసరం. ఈ 10 డేస్ పాటు తనని కాలు కింద పెట్టకుండా చూసుకోండి, అలా అయితేనే గాయాలు త్వరగా మాంతాయి, లేకపోతే సెప్టిక్ అయ్యే ప్రమాదం ఉంది అని చెప్పి డాక్టర్ అంటూ ఉంటారు. ఇక దాంతో గగన్ భూమిని రెండు చేతులతో ఎత్తుకొని ఇంటికి తీసుకువచ్చి బెడ్రూమ్లో పడుకోబెడతాడు. ఆ తర్వాత భూమిని కాలు కింద పెట్టకుండా మహారాణిలాగా చూసుకుంటూ ఉంటే శారద వాళ్ళిద్దరిని చూసి ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.